హాయ్ అండి అందరికీ, welcome back to our YouTube channel Lakshmi vlogs 009. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ mango pickle చేస్తున్నానండి, మామిడికాయ ఊరగాయ. ఒక సబ్స్క్రైబర్ అడిగారు మామిడికాయ ఊరగాయ చేయమని, వారి కోసం చేస్తున్నానండి. ఇప్పుడు మ్యాంగోస్ ఏం ఊరగాయ పెట్టుకోవాలంటే బాగోదండి. నేను ఎక్కువ ఎక్కువ పెట్టడం లేదు. 2 కేజీలు తెచ్చాడండి మా మావయ్య, వాటితో పెడుతున్నాను. మాకు అయిపోద్దండి 2 కేజీలు అంటే, మాకు ఎక్కువ రోజులు కూడా రాదు, మ్యాక్సిమం 1 మంత్ వస్తుందేమో అంతేను. అందుకని పెడుతున్నానండి. ఊరగాయ పెట్టుకోవాలనుకునే వాళ్ళు మనకి మామిడికాయ సీజన్ స్టార్టింగ్లోనే మామిడి పళ్ళు బాగా వస్తాయండి, వాటితో పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం కాయలు బాగుండవండి, కొంచెం చమ్మగా మెత్తగా ఉంటాయి. ఊరగాయ పెట్టిన దానికి ఇప్పుడు బాగుండదు. నేను కొంచెమే కాబట్టి పెడుతున్నానండి. వాటికి కావాల్సిన పదార్థాలు వచ్చి ఆవపిండి అండి. ఆవపిండి ఇలా పొడి చేసి పెట్టుకున్నాను మిక్సీలో వేసుకొని. మెంతిపిండి, కారం, సాల్టు, వేరుశనగ నూనె అండి, పల్లి నూనె అంటారు, పల్లి నూనె వేస్తానండి. చాలా బాగుంటుంది పల్లి నూనె వేస్తే. మామూలుగా అందరూ మామూలు ఆయిల్ వేస్తారండి, కాదు పల్లి నూనె వేస్తే ఊరగాయకి చాలా టేస్ట్ ఉంటుందండి. నువ్వుల నూనె కూడా, నువ్వులతో అదే అండి, నువ్వుల నూనె కూడా వేస్తారు. నువ్వుల నూనె అంటే మనం దేవుడికి దీపారాధన చేసుకునేది కాదండి, నువ్వులతో వైట్ నువ్వులతోటి ఆయిల్ చేస్తారు కదండి, అది వాటితో కానీ వేరుశనగ నూనెతో కానీ చాలా బాగుంటుందండి. ట్రై చేయండి. ముందు ఈ మామిడికాయలు అంతా క్లీన్ చేసుకొని పొడిగుడ్డతో మనం అంతా నెమ్ము లేకుండా అంతా క్లాత్తో తుడుచుకొని పీసెస్గా కట్ చేసుకొని కొంచెం ఫ్యాన్ గాలికి ఆరనివ్వండి, తడి లేకుండా చూసుకోండి. 1 మంత్ అయినా మనకు ఉండాలి కాబట్టి జాగ్రత్తగానే పెట్టుకోవాలండి ఊరగాయ ఎప్పుడు. దీంట్లో కొంచెం పసుపు, ఆయిల్ వేసి ముందుగా మొత్తం మిక్స్ చేసుకోవాలండి. అప్పుడు ముక్క మనకి మామూలుగా ఎక్కువ పెట్టుకునే పని అయితే ఎప్పుడైనా కానీ ఎక్కువ పెట్టుకునే పని అయితే ముక్క మెత్తపడదు. ముందు నూనె పసుపు వేసి అంత ఆయిల్ అంతా వేసి కలబెట్టుకున్నాక ఇదండి ఇప్పుడు చూపిస్తున్నాను కదా. తర్వాత ఒక బౌల్ తీసుకొని మెంతిపిండి వేసుకున్నాను. తర్వాత ఆవు పిండి వేసుకుంటున్నానండి. ఆవు పిండి ఎక్కువ ఉంటుంది, ఈ డబ్బా నిండా వేసానండి ఆవు పిండి. ఈ డబ్బా నిండా కారం వేసానండి. ఈ డబ్బాతో 4 డబ్బాలు వచ్చాయండి మ్యాంగోస్ పీసెస్, వాటి కొలత అండి. మెంతిపిండి వచ్చి ఒక దాంట్లో కొంచెం కాలు భాగం వేసుకున్నానండి. సాల్ట్ కూడా కాలు భాగం అండి. సాల్ట్ కొంచెం చూసుకొని వేసుకోండి, మనం చాలకపోతే మళ్ళీ 3 డేస్కి మళ్ళీ కలుపుకుంటాం కదా, అప్పుడు వేసుకోవచ్చు. తెల్ల ఉల్లిపాయలు అండి, చిన్న ఉల్లిపాయలు మన ఇష్టం అండి, అవి ఎంతనే వేసుకోవచ్చు, ఇంతనే ఏం కొలత లేదు. కొంతమంది ఇష్టంగా తింటారు కదా తెల్ల ఉల్లిపాయలు, ఊరగాయలు ఊరితే బాగుంటుందండి, ఎంతనే వేసుకోవచ్చు. ఇప్పుడు ఎంత మిక్స్ చేసుకున్నాం కదండి, ఈ మిక్స్ చేసుకున్న తర్వాత దాన్ని ఆ మ్యాంగోస్లో వేసి అంతా మిక్స్ చేసుకోవాలండి. నేను మర్చిపోయి ఇలా తీసానండి వీడియో, ఒక చేతితో వీడియో తీస్తే ఒక చేతితో చేశానండి, తీసేవాళ్ళు ఎవరు లేక.
మొత్తం ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఊరగాయ ఎప్పుడు కూడా మనం తలస్నానం చేసి దేవుడికి పూజ ఎలా చేసుకుంటామో అలాగా చేసుకోవాలండి ఊరగాయ. ఇదంతా ఇదండి మిక్స్ చేసుకున్నాను కదా. ఇప్పుడు మళ్ళీ కొరవంతా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వచ్చి 1 లీటర్ దాకా పడుతుందండి, 1 లీటర్ పైన పడుతుందండి. ఆయిల్ ఎంత ఎక్కువ ఉంటే ఊరగాయ అన్ని రోజులు ఉంటుందండి. టేస్ట్ కూడా ఊరగాయకి నూనెనండి, తక్కువ వేసుకుంటే బాగోదు, ఎక్కువే వేసుకోవాలి. చూడండి ఎలా వచ్చిందో. మనకి తర్వాత 3 డేస్ అయినాక మళ్ళీ ఉప్పు కారం అన్ని చూసుకొని ఏది కావాలో అది అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక డబ్బాలో వేసుకుంటున్నానండి. డబ్బా కూడా శుభ్రంగా కడిగి తుడుచుకొని నెమ్ము లేకుండా మనం పెట్టుకోవాలండి. ఇదో క్లోజ్ చేస్తున్నాను. తర్వాత 3 డేస్ తర్వాత ఓపెన్ చేసి చూద్దాము. ఇదండి 3 డేస్ అయింది. 3 డేస్ అయినాక చూడండి ఆయిల్ ఎలా వచ్చిందో, పైకి ఇలా తేలాలి. తేలితే పర్ఫెక్ట్గా ఉన్నట్టు. చూడండి నురుగు గిరుగు ఏం లేదు, ఎంత నీట్గా ఉందో. ఊరగాయ చేసేటప్పుడు ఎప్పుడు కూడా మనం దేవుడికి పూజ ఎలా పవిత్రంగా చేస్తామో శుభ్రంగా అలాగే చేసుకోవాలండి ఊరగాయ కూడా. అప్పుడే చాలా రోజులు ఉంటాయి, చాలా సంవత్సరాలు ఉంటాయి. అందుకే సంవత్సరాల పాటు పచ్చళ్ళు పెట్టేది బామ్మలు అని చెప్తారు. చూడండి ఎలా ఉందో ఊరగాయ, ఎర్రగా చూసేదానికి చాలా టెంప్టింగ్ ఉందండి. వేసుకొని తినాలనిపిస్తుంది నాకు. ఉప్పు చూసానండి, అన్నీ కరెక్ట్గానే సరిపోయినాయి. కాకపోతే 3 డేసే కదా అయింది. ఆ పులుపు అనేది ఇంకా దిగాలండి, దిగితే బాగుంటుంది. అన్నంలో కూడా కలిపి తింటానండి. చూడండి టేస్ట్ ఎలా ఉందో మీకు చెప్దామని చెప్పేదానికి కొంచెం అన్నం వేసుకొని టేస్ట్ చూసానండి. చూడండి ఇలా కలుపుకున్నాను మొత్తం. మళ్ళీ మనం కిందకి పైకి బాగా కలిపెట్టుకోవాలండి. మొత్తం మిక్స్ చేసుకోవాలి, బౌల్లో వేసుకొని చేసుకోవాలి. నా ఇది డబ్బా వెడల్పు కాబట్టే నేను దాంట్లోనే గిన్నెలో వేసుకోకుండా దాంట్లోనే మిక్స్ చేశానండి. మిక్స్ చేసినాక కొంచెం రైస్లో వేసుకొని తింటున్నాను. అప్పుడే వండానండి వేడివేడి అన్నము. ఒకసారి ట్రై చేద్దామని ట్రై చేస్తున్నాను. మీకు చెప్పాలని ఎలా వచ్చిందో ఉన్నది ఉన్నట్టు చెప్తానండి. బాగుంటే బాగుందని చెప్తాను, లేదంటే లేదు. నేను చూపించిన ఎలా చూపించానండి కొలతలు చెప్పాను కదా, వాటితో ఒకసారి ట్రై చేయండి. చూడండి తింటున్నాను, బాగుందండి. ఉప్పు కారం అంతా సరిపోయింది. కానీ పులుపు అనేది ఇంకా మనకి వాటికి పట్టాలి. 3 డేసే కదా అయింది. ఆ పులుపు అనేది పడితే మనకి సరిపోద్దండి. అంతే అండి, ఇంకేం లేదు. కొంచెం కారం అనిపిస్తుందండి. ఆ పులుపు అనేది దిగితే మనకి సరిపోద్ది, పర్ఫెక్ట్గా ఉంటుందండి. అంతేనండి. మా వీడియో కానీ నచ్చినట్టే స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తానండి. ఇంకెవరికైనా ఏమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్స్లో చెప్పండి, చేసి చూపిస్తాను. Thank you friends.